Rahul, Fish pulusu taste చూసి చెప్పు ఎట్లుందో.
ఆ, టేస్ట్ చూస్తా. చూడ్డానికైతే సూపర్ ఉన్నట్టే ఉంది. ఇప్పుడు తిని చూసి చెప్తా. బాగా మెత్తటి కుక్కర్లో చేసిన అన్నంలో కలుపుకొని తింటాడు. Wow, it's very special. ఎందుకంటే ఇది నీ స్టైల్ Fish Curry, చాలా ఫెంటాస్టిక్ ఉంది, సూపర్ ఉంది.
చాలా బాగుందా? అన్నీ సరిపోయినాయా కరెక్ట్గా?
అన్నీ ఎగ్జాక్ట్లీ నాకు నచ్చిన టేస్ట్లోనే ఉంది.
Okay, enjoy enjoy.
Fantastic.
Okay, thank you, enjoy,
Welcome, thank you ఇంత మంచి Fish Curry చేసినందుకు.
welcome. Hi friends, welcome to Vijayanand vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరు కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు Fish pulusu చేస్తున్నాను. చూడండి నేను ఎలా చేస్తానో. చూసారు కదా మా బాబు ఎక్స్ప్రెషను చాలా బాగుందంట. చూడండి నేను ఎలా చేస్తానో ఒకసారి మీరు ట్రై చేయండి, నచ్చితే చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా Fish pulusu చేసుకోవడానికి ఫిష్ తీసుకున్నాను. బాగా మూడు నాలుగు సార్లు బాగా కడిగి ఉప్పు పసుపు వేసి పెట్టుకున్నాను. ఇంకా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. నాలుగు ఆనియన్స్ తీసుకున్నాను. రెండేమో సన్నగా పొడవు పొడవుగా కట్ చేస్తాను, రెండేమో పేస్ట్ చేస్తాను అనమాట. మిక్సీ వేసి గ్రైండ్ చేసి పేస్ట్ చేస్తాను. ఇంకా కడాయి స్టవ్ మీద పెట్టుకున్నాను. ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసాను కొంచెం కొంచెము. ఒక పావు టీ స్పూను మెంతులు వేసాను. ఒక ఐదారు లవంగాలు వేసాను. చిన్న దాల్చిన చెక్క ముక్కలు ఒక నాలుగు వేసాను. ఇంకా రెండు ఆనియన్స్ సన్నగా పొడవు పొడవుగా కట్ చేసుకున్నవి అవి వేసాను. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇంకా ఫిష్ ఊరికే తలకాయ ముక్కలు తోక ముక్కలు తీసుకున్నాను పులుసు పెట్టడానికి. మధ్యలో ముక్కలేమో ఫ్రై చేశాను నేను. ఫ్రై నెక్స్ట్ వీడియోలో పెడతాను నేను ఫిష్ ఫ్రైది. ఇప్పుడు పులుసు చూపిస్తున్నాను. ఇంకా ఒక tea spoon ginger garlic paste వేసాను. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయినాయి. ఇప్పుడు ఒక tea spoon ginger garlic paste వేసాను. ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి.
ఇంకా ఫ్రై ముక్కలు బాగా ఇష్టంగా తింటారు కాబట్టి మధ్యలో ముక్కలన్నీ ఫ్రై చేసేసాను. తలకాయ, తోక, చిన్న చిన్న ముక్కలు, పొట్ట ముక్కలు ఉంటాయి కదా, అవి పులుసు పెడుతున్నాను అనమాట. ఇంకా నాలుగు టమాటాలు గ్రైండ్ చేసి ప్యూరే చేశాను, అది వేస్తున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ వేయించుకున్నాక టమాటో ప్యూరే వేసుకోవాలి. ఇంకా రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి, హాఫ్ టీ స్పూను పసుపు వేస్తున్నాను. One and half teaspoon కారం వేస్తున్నాను. కారం మీరు తగినంత వేసుకోండి, మీరు తినే కారం బట్టి. రెండు టీ స్పూన్లు ధనియాల పొడి వేస్తున్నాను. ఒక టీ స్పూను జీలకర్ర పొడి వేస్తున్నాను. ఇంకంతా బాగా కలుపుకోవాలి. ఇంకా మూత పెట్టేసి గ్రేవీ కొంచెము ఉడికే వరకు మనము రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, బాయిల్ వచ్చింది. ఇప్పుడు చింతపండు పులుసు వేస్తున్నాను. మీకు పులుపు ఎంత కావాలో అంత పులుపు వేసుకోవచ్చు. నేను ఒక పిరికెడు చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను, అది పులుసు తీసి పెట్టుకున్నాను, ఆ పులుసు వేస్తున్నాను. ఇంకా గ్రేవీకి కూడా మీకు చూసుకొని తగినంత వాటర్ వేసుకోవాలి. నేను ఒక గ్లాసుడు, పెద్ద గ్లాసుడు వాటర్ వేసాను. అంటే చింతపండు పులుసులోనే ఆ వాటరే సరిపోయింది. ఇంకా తగినంత సాల్ట్ వేసాను, రెండు టీ స్పూన్లు వేసాను. ఎందుకంటే ఫిష్ ముక్కల్లో ఉప్పు వేసాను, ఉప్పు పసుపు వేసి మ్యారినేట్ చేసి పెట్టాను. మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చని రెండు టీ స్పూన్లు వేసాను. చూడండి, పులుసు మరుగుతుంది. ఇప్పుడు నేను ఆనియన్ పేస్ట్ వేస్తున్నాను. రెండు ఆనియన్స్ పేస్ట్ చేసి పెట్టుకున్నాను, అది వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాయిల్ రానివ్వాలన్నమాట.
ఈ ఆనియన్ పేస్ట్ వేస్తే బాగా పులుసు బాగా చిక్కగా వస్తుంది, గుజ్జుగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి, బాగా మరుగుతుంది పులుసు. ఇప్పుడు మనము చేప ముక్కలు వేసుకోవాలి. చూడండి, ఫిష్ ముక్కలన్నీ వేస్తున్నాను. శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి మళ్ళీ కల్లుప్పు వేసి మళ్ళీ కడిగి మళ్ళీ తర్వాత ఉప్పు పసుపు వేసి మ్యారినేట్ చేసి పెట్టాను. ఆ ముక్కలు వేస్తున్నాను. ఇంకా ఫిష్ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి అట్లా అంతా కలుపుకొని నెమ్మదిగా మూత పెట్టి ఒక బాయిల్ వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడకనిస్తే ఫిష్ ముక్కలు ఉడికిపోతాయి. ఫిష్ ముక్కలు టెన్ మినిట్స్లో ఉడికిపోతాయి, తొందరగా ఉడికిపోతాయి. చూడండి, ముక్కలు మునిగే వరకు మనం చూసుకొని గ్రేవీ నీళ్లు పోసుకోవాలి. ముక్కలన్నీ మునిగిపోయినాయి. ఇంకా మూత పెట్టి ఒక బాయిల్ రానివ్వాలి హై ఫ్లేమ్లో. చూడండి, బాయిల్ వచ్చింది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కొంచెం అట్లా చూసుకుంటూ ఉండాలి కలుపుకొని. చూడండి, టెన్ మినిట్స్ అయిపోయింది. ఫిష్ ముక్కలన్నీ బాగా ఉడికిపోయినాయి. ఇంకా గ్రేవీ కూడా చిక్కబడింది చూడండి. చూడండి, ముక్కలు బాగా ఉడికిపోయినాయి. ఓన్లీ పొట్ట ముక్కలు, తోక ముక్క, తలకాయే. మధ్యలో ముక్కలన్నీ నేను ఫ్రై చేసేసాను. ఇంకా నాలుగు పచ్చిమిరపకాయలు ఘాటు పెట్టి వేస్తున్నాను. ఇంకా కొత్తిమీర వేస్తున్నాను. బాగా శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసి అది వేస్తున్నాను. ఇంకా ఫిష్ పులుసు రెడీ. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా ఇంకా వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది.
ఇంకా Fish pulusu రెడీ అయిపోయింది. మా బాబు తిని చూసి చెప్తాడు, చూడండి. Fish pulusu టేస్ట్ చూసి చెప్పు ఎట్లుందో.
టేస్ట్ చూస్తా. చూడ్డానికైతే సూపర్ ఉన్నట్టే ఉంది. ఇప్పుడు తిని చూసి చెప్తా. బాగా మెత్తటి కుక్కర్లో చేసిన అన్నంలో కలుపుకొని తింటాను. Wow, it's very special. ఎందుకంటే ఇది నీ స్టైల్ Fish Curry, చాలా ఫెంటాస్టిక్ ఉంది, సూపర్ ఉంది.
చాలా బాగుందా? అన్నీ సరిపోయినాయా కరెక్ట్గా?
అన్నీ ఎగ్జాక్ట్లీ నాకు నచ్చిన టేస్ట్లోనే ఉంది.
Okay, enjoy enjoy.
Fantastic.
Okay, thank you.
Welcome,
Enjoy,
thank you ఇంత మంచి Fish Curry చేసినందుకు.
welcome.